హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Umasree's Lifestyle. అలాగే నేను చూసారు కదా, మార్నింగ్ అయితే ఆధార్ కార్డ్ సెంటర్కి వెళ్ళి పిల్లల ఆధార్ అయితే అప్డేట్ చేయించుకొని వచ్చానండి. నేను 3-4 డేస్ నుంచి మా వారైతే వెళ్ళమంటున్నారు, బట్ నేనైతే ఈరోజు వెళ్దామని అనుకోలేదండి. ఇంకా అప్పటికప్పుడు సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. పిల్లలు లేసేసరికి 9 అయిపోయింది. అలాగే వీళ్ళకి తినిపించేసుకొని మా వారికి లంచ్ బాక్స్ అయితే పంపించేశానండి. మా ఆయన వెళ్ళిపోయారు. ఇంకా నేను పిల్లల్ని లేపేసి వాళ్ళకి రెడీ చేసి తినిపించుకొని వెళ్ళేసరికి 10 అయిపోయిందండి. సో అందుకని వచ్చేసరికి 1:30కి అలా వచ్చానండి. రాగానే పిల్లలకైతే లంచ్ పెట్టేసి ఇంకా నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ అయితే తీసుకున్నానండి. చాలా టైర్డ్ అయిపోయాను. ఎండ అయితే చాలా ఉందండి. ఒక 20 మినిట్స్ జర్నీకి ఎండ అయితే చాలా అనిపించింది. సో అందుకని రాగానే పడుకొని తినేసి పడుకున్న తర్వాత ఇలా వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. కిచెన్ గట్టంతా మనం మార్నింగ్ సర్దకపోతే ఎలా ఉంటుందో ఘోరాతి ఘోరంగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే గట్టంతా క్లీన్ చేసేసుకొని నేనైతే ముద్దపప్పు పచ్చిపులుసు చేశానండి. మార్నింగ్ అయితే మా వారికి బాక్స్ కూడా పెట్టాను కదా. సో అందుకని అవన్నీ కూడా పెద్ద బౌల్స్లో నుంచి చిన్న బౌల్స్లో షిఫ్ట్ చేసుకుంటానండి. ముందైతే సింక్లో ఉన్న బౌల్స్ అన్నీ కడిగేసి తర్వాత పాలైతే తోడుపెట్టుకుందాం అనుకుంటున్నానండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనం ఎక్కడెక్కడ పడేసి ఏదైనా పని ఉంటే అంతేనండి. మార్నింగ్ చేయాల్సిన పనులన్నీ ఈవినింగ్ చేయాలంటే చాలా కష్టం అండి అనుకుంటాం, కానీ సడన్గా ఎవరైనా వస్తే కిచెన్ అంతా గలీజ్గా ఉంటుందండి. నేను అందుకనే హాఫ్ అన్ అవర్ అన్నాను, కానీ కాసేపు నిద్ర పట్టలేదండి. సింక్లో గిన్నెలు ఉంటే ఇంకా అలాగే ఉంటుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా నేనైతే ఇంకా గిన్నెలు కడిగేసి మళ్ళీ స్కేటింగ్ టైం కూడా అవుతుందండి. ఎంత తొందరగా పిల్లల్ని స్కేటింగ్కి తీసుకెళ్దామన్నా కూడా డైలీ అవే టైమే అవుతుందండి. కిచెన్లో కూడా ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. అలాగే మార్నింగ్ బెడ్షీట్లు మడతేయడానికి కూడా టైం అయితే సరిపోలేదండి. ఇంకా అలాగే బెడ్రూమ్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. హాల్ కూడా అలాగే ఉందండి, చెత్త చెత్తగా. ఎంత హడావిడిగా ఏదైనా మనం మార్నింగ్ అనుకోకుండా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇంకా ఇల్లంతా చిందరవందరగా ఉంటుందండి. ఇంకా అందుకని ఫస్ట్ అయితే గిన్నెలు కడిగేసుకుందామని ఇలా కడుగుతున్నానండి. అలాగే చూసారు కదా, ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తే బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బట్ చూడండి, మార్నింగ్ చేసిన చట్నీ మిక్సీ ఇవన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఫస్ట్ అయితే రైట్ సైడ్ గట్టంతా క్లీన్ చేసేసుకుంటే ఎక్కడ డబ్బాలు అక్కడ పెట్టుకుంటే కొంచెము ఫ్రీగా ఉంటుంది ప్లేస్ అని చెప్పి ఇవన్నీ తీస్తున్నానండి. నేను ఈవినింగ్ కూడా స్కేటింగ్కి ఇదే డ్రెస్లో వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి ఆ డ్రెస్కి మరకలు అవి అవ్వకుండా ఇలా క్లాత్ అయితే కట్టుకుంటున్నానండి. సో నేను ఎప్పుడు కూడా ఇదైతే యూజ్ చేస్తానండి యాప్రాన్ టైప్లో. ఎందుకంటే మనం ఎనీ టైం రెడీగా ఉంటే ఎక్కడికైనా ఎమర్జెన్సీలో బయటికి వెళ్ళొచ్చు. అలాగే డ్రెస్ కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి. సో ఇలా గిన్నెలు అయితే స్టార్ట్ చేశాను. అలాగే నేను ఒక టైం అయితే పెట్టుకున్నానండి, 5 లోపు ఈ పనులన్నీ అయిపోవాలని చెప్పి ఇలా గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నానండి.
రోజు తోమే గిన్నెలైనా కూడా ఎంత స్పీడ్గా తోముదామన్నా కూడా మెల్లగానే అవుతుంటుందండి. ఎందుకో మరి తోమి తోమి గిన్నెలు అయితే ఇంకా అలా అలవాటు అయిపోయిందండి. సరే, అలాగే 4 అయిపోతుందండి టైం అయితే. ఇంకా పాలు కూడా నేను తోడు పెట్టేసి నేను టీ కోసం అయితే కొన్ని పక్కన పెట్టుకున్నానండి. 4కి తోడేస్తున్నాను, తోడుకున్నా పర్వాలేదండి. మార్నింగ్ పెరుగు అయితే ఉంది నాకు, నైట్ తోడు పెట్టుకుంది. సో అందుకని పక్కన పెట్టేసి ఇంకా నేను కూడా టీ పెట్టుకుంటానండి. డైలీ ఇంకా ఈవినింగ్ టీ అయితే బాగా అలవాటు అయిపోయిందండి. మానేద్దాం అనుకుంటాను, ఒక 2-3 డేస్ మానేయగానే మళ్ళీ అలాగే మళ్ళీ అలవాటు అయిపోతుంది. ఒక్కదాన్నున్నా టీ అయితే చేసుకుంటానండి కంపల్సరీగా. అలాగే నేను మొన్న కారపూస అయితే మా వారికి బాక్స్లో పెడితే అది అలాగే ఉందండి. దాన్ని తీసి మళ్ళీ వేరే డబ్బాలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. అలాగే బట్టలు అయితే మార్నింగ్ 7 o'clock అలాగే వాషింగ్ మిషన్లో అయితే వేసానండి. 2 రౌండ్స్ ఉన్నాయి బట్టలు, అందుకనే వేసుకుందామని నేను ఈ ప్లాన్ లేకముందుకే బట్టలు అయితే వేసానండి. ఇంకా అవి కూడా ఆరేసిన తర్వాత, బట్టలు ఆరేసిన తర్వాత ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేయాలండి. సో చూసారు కదా, బట్టలు ఆల్రెడీ డ్రై అయిపోయినాయి. మార్నింగే వేసినా కాబట్టి ఆల్మోస్ట్ అందులోనే సగం డ్రై అయిపోయాయి. చూసారు కదా, ఇవి మనం ఎన్ని పనులున్నా కూడా ఈ డైలీ చేసే పనులు చేయకపోతే ఇంకా అది ఖచ్చితంగా ఏదో ఒక టైంలో అయితే కంప్లీట్ చేయాల్సి వస్తుందండి. నాకు అలాగే కొంచెం హడావుడిగా ఉందండి. మళ్ళీ స్కేటింగ్ టైం అవుతుంది. నేను 5:20 5:30 లోపే బయలుదేరాలి. మళ్ళీ వీళ్ళ పిల్లలేమో ఆడుకోవడానికి బయటకు వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చి మళ్ళీ స్నాక్స్ తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరేసరికి డైలీ 5:45 అలా అవుతుందండి. ఈ రోజైనా తొందరగా బయలుదేరదామని తొందరగానే స్టార్ట్ చేశాను వర్క్ అయితే. చూసారు కదా, బట్టలన్నీ ఉండిపోయాయి, ఒక్కటి కూడా లేదు. ముందు రోజు కూడా ఏమి వేయలేదు బట్టలు. సో అందుకనే 2 రౌండ్స్కి బట్టలు ఉన్నాయండి. ఫస్ట్ అయితే ఇవి బట్టలు ఆరేసుకున్న తర్వాత నేను ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేయాలండి. బెడ్రూమ్ అయితే చాలా ఎక్కడివక్కడే ఉన్నాయండి, నైట్ సర్దలేదు కదా. మా వాడు వచ్చి నేను లెమన్ జ్యూస్ చేసుకుంటాను, లెమన్ కట్ చేసి ఇవ్వు అని అంటే లెమన్ కూడా కట్ చేసేసానండి. ఇంకా ఆ చిన్న బాబు అయితే ఆయనే చేసుకుంటాడు, పెద్ద బాబు అయితే ఆడుకోవడానికి వెళ్ళాడు. నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళడండి చిన్న బాబు అయితే. చూసారు కదా, ఈ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఎక్కడక్కడే వదిలేసి వెళ్ళానండి. చాలా గందరగోళంగా ఉంది. ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా నీట్గా సర్దేసుకొని తర్వాత ఊడ్చడం స్టార్ట్ చేసామంటే ఫాస్ట్ ఫాస్ట్గా టైం వరకు అవుతుందండి. అరే ఈవినింగ్ కూడా ఎంత బిజీయా, ఎంత టైమా. మార్నింగ్ అయితే నాకు 12 వరకు అయిపోతుందండి ఈ పని అంతా. నేను బయటకు వెళ్ళడం వల్ల ఇలా అయిపోయింది, అక్కడికక్కడే ఉండిపోయాయి. ఈవినింగ్ వెళ్ళే ముందే అన్నం కూడా వండి వెళ్దాం అనుకున్నానండి. ఆ బియ్యం అయితే కడుగుదాం అనుకున్నాను, కడిగేశాను. బట్ గ్యాస్ మీద పెడదామని స్టార్ట్ చేయగానే పిల్లలు వచ్చి మేము వెళ్దాం వెళ్దాం అని చెప్పి రెడీ అవుతున్నారు. ఇంకా రైస్ ఇప్పుడు అవ్వదులే అని చెప్పేసి గ్యాస్ అయితే ఆఫ్ చేశానండి. చూడండి, పిల్లలు ఇద్దరు కూడా ఏమీ తినలేదండి. నేను మార్నింగ్ దోశ పిండి అయితే ఉంది తినండి రా అని చెప్తే అస్సలు దోశ అయితే తినలేదండి. ఇంకా చూసారు కదా, ఏం తినకపోతే ఇంకిద్దరు కూడా ఫైటింగ్ స్టార్ట్ చేశారు. నా పని అయితే నేను ఇదొకటి ఇల్లు క్లీన్ చేసేసి ఆల్మోస్ట్ రెడీగానే ఉన్నాను కాబట్టి వెళ్దామని చెప్పి ఇలా ఫాస్ట్గా అయితే ఇల్లు క్లీన్ చేస్తున్నానండి. ఆల్రెడీ 5:15 అయిపోయింది. పిల్లలేమో బెడ్రూమ్లో చేరి ఇంకా ఫైటింగ్స్ అయితే స్టార్ట్ చేశారు. చూసారు కదా, ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా నేను వెళ్ళి బయటకు వెళ్ళి చెప్పులు వేసుకుంట్రా, ఇంకా నేను కూడా వాటర్ బాటిల్ తీసుకొని వస్తాను అని చెప్పాను. ఇంకా అంత మాత్రం చెప్పులు వేసుకోవడానికి వెళ్ళారో లేదో ఇలా బయట కొట్టుకుంటూనే ఉన్నారు. నేనేమో వాటర్ బాటిల్స్లో ఇంకా నేను బ్యాగ్ ఇవన్నీ సర్దుకుంటున్నాను. ఇలా అల్లరి చేస్తారా అని చెప్పేసి నేనైతే ఇంకా పార్కు తీసుకెళ్ళడం లేట్ చేసేసానండి. చాలా అంటే చాలా ఎందుకు వస్తుందో, ఎందుకు ఫైటింగ్ చేసుకుంటారో తెలియదండి, అసలు అర్థమే కాదు. ఇలా ఫైటింగ్ చేసుకుంటున్నారు. సో అందుకని కొంచెం మళ్ళీ తొందర చేసిన పని మొత్తం ఆ 10 నిమిషాల ఫ్రస్ట్రేషన్లో ఆగిపోయింది. సో ఇంకా లేట్గానే వెళ్దామని చెప్పి లేట్గానే వాళ్ళకి పనిష్మెంట్ లాగా ఒక 10 మినిట్స్ అయితే ఇచ్చాను. బట్ ఇంకా మళ్ళీ మనకే బాధ, అయ్యో పాపం కోపడ్డాము కొట్టాము అని చెప్పి మళ్ళీ అయితే టైంకి ఇంకా 5:40 కల్లా బయలుదేరామండి. బయలుదేరిపోయి మళ్ళీ ఇంకా రైస్ వండలేదు కదండి, వచ్చిన తర్వాత రైస్ అయితే వండుకుంటాను పిల్లలకి. తమ్నేల్ అయితే చూశారు కదండి, dishti ఎందుకు తగిలింది అని చెప్పి. dishti తగిలింది ఎందుకనంటే యాక్చువల్గా మా వారికి దగ్గర ఉన్న వస్తువులు అయితే కనిపించట్లేదండి. సో అందుకని చెప్పి మొన్న నైట్ పిల్లల ఇంట్లో పెట్టి లాక్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ స్పెట్స్ I చెకప్కి అయితే వెళ్ళామండి. ఆ రోజు ఏం జరిగిందంటే వాళ్ళు 2 పేర్స్ లెన్స్ కార్ట్లో 5000 ఆఫర్ అండి. ఎవ్రీ టైం కూడా లెన్స్ కార్ట్ వాళ్ళు సింగిల్ పేర్ అయితే ఇవ్వరండి. సో పోనీలే అని చెప్పి ఇంకా తనకి చెకప్ చేయించేసి ఆర్డర్ ఇచ్చామండి తన స్పెట్స్ కూడా. సో ఎక్స్ట్రా పేర్ తీసుకోవాలి కాబట్టి ఇంకా నాకు కూడా స్పెట్స్ అయితే చెకప్ చేయించుకొని నేను కూడా తీసుకున్నానండి. రెండు కూడా 5000 చేంజ్ అయిపోయింది. సో అలా అని చెప్పి ఆర్డర్ అయితే ఇచ్చేసి వచ్చామండి. చూసారు కదా, పార్క్ అయితే బయలుదేరిపోయామండి. సో అలా అయితే మా వారు రిటర్న్ వచ్చేటప్పుడు నేను స్పెట్స్ అయితే తీసుకొస్తానని చెప్పి అన్నారు. సరే అనుకొని ఇంకా నేను కూడా కామ్గా ఉన్నానండి. సో వచ్చేటప్పుడు పిల్లలకైతే బనానాస్ తీసుకొచ్చానండి. అలా బాగా ఆకలితో ఉన్నారు పిల్లలు. సో ఫస్ట్ అయితే చెరొక బనానా ఇచ్చేసి నేనైతే ఇంకా టైం అయితే 7:45 అలా 8 అవుతుందండి. సో చూసారు కదా, ఇంకా గ్యాస్ పైన రైస్ కూడా రెడీ చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ది పప్పు పచ్చిపులుసు కొంచెం ఉందండి, మళ్ళీ అదైతే సరిపోదు పిల్లలకు అని చెప్పేసి నేను ఆమ్లెట్ కూడా వేద్దామని ఎగ్స్ అయితే రెడీ చేసాను, వెళ్ళి పట్టుకొచ్చాను షాప్కి వెళ్ళి. సో ఆమ్లెట్ కూడా వేసేసి పిల్లలకి చెరొక ఆమ్లెట్ అయితే వేసి పెడదామని ఇలా ముందే మా వారు రాగానే తను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చారు. సో గిన్నెలన్నీ కూడా నేను హాల్లోకి సర్దేశానండి. సో ఏమైందంటే మా వారు చిన్న విషయానికి కోపడ్డారండి. ఫస్ట్ ఎక్కడో చూసారంట, ఫస్టే రైస్ పెట్టాలి, ఫస్ట్ రైస్ పెట్టకూడదు, రైస్ పెట్టకూడదు అనుకుంటూ అసలు 2 మినిట్స్లో గొడవ స్టార్ట్ అయిపోయిందండి. ఏంటో ఏమో అలాగే అలిగిపోయారు.
ఫస్ట్ రైస్ పెట్టొద్దు అని. ఓకే, ఫస్ట్ మనం 36 ఇయర్స్ నుంచి రైస్ మనం ఫస్ట్ అలవాటు. సడన్గా రైస్ పెట్టొద్దు రైస్ పెట్టొద్దు అని అంటే నాకు ఇంకా అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అన్ని ప్లేట్లలో కూడా నేను రైసే పెట్టేశానండి. సో ఇంకా ఎలా తెలుస్తుంది? సో అలా అలా చిన్న విషయానికి తనైతే అలిగారు. బట్ ఓకే, నేనైతే ఫస్ట్ ఇంకా పిల్లలకైతే ఆమ్లెట్ వేసి డిన్నర్ అయితే తినేసామండి. తనైతే కొంచెం లేటుగా తిన్నారు. నేను చెప్పాను కదా మళ్ళీ ఎందుకు ముందే రైస్ పెట్టావని చెప్పి. సో నాకైతే చాలా ఆకలిగా ఉందండి. నేను ఆఫ్టర్నూన్ కూడా సరిగ్గా తినలేదు. పిల్లలకు పెట్టేసి ఆధార్ సెంటర్ నుంచి వచ్చాక కొంచెం కొంచెమే తినేసి పని ఉందని చెప్పి పని అయితే చేసుకున్నాను కదా. సో బాగా ఆకలి అయితే వేసింది నాకు. సో మీ ఇంట్లో కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలు అయితే జరుగుతుంటాయా అండి? ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you so much.